హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి. ఆ ఫేస్ ప్యాక్ తోటి మీరు మోనాలిసా లాగా అందమైన బ్లాక్ బ్యూటీ లాగా, వైట్ బ్యూటీ లాగా మీరు తయారవ్వచ్చండి. ఏంటా మోనాలిసా అని చూపిస్తున్నాను అనుకుంటున్నారా? వీడియోలో చూడండి. ఈ ఫేస్ ప్యాక్ని చూడబోయే ముందు మోనాలిసాని అసలు నేను ఎందుకు చూపిస్తున్నాను, ఈవిడ బ్లాక్గా ఉన్నా కూడా ఇంత అందంగా ఎలా ఉంది అని నేను ఈరోజు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఈ ప్యాక్ మీరు వేసుకుంటే కనుక మోనాలిసాని మించిపోయే అందం మీ సొంతం అవుతుంది. దానికోసం ఈ 4 రకాల పౌడర్లు మీ చేతిలో ఉంటే చాలండి. ఇక ఈరోజు వీడియో చూడబోయే ముందు మోనాలిసాలాగా మీకు అందమైన స్కిన్ కావాలి అని అనుకునే వాళ్ళంతా కూడా ఈ ఫేస్ ప్యాక్ని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. వీడియో చూస్తూ ఒక్క లైక్ కొట్టండి. మీ సపోర్ట్ నేను కోరుకుంటున్నాను. నా ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ ప్యాక్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇప్పుడు మీ ముందు ఉంచుతాను. ఈ ప్యాక్ అనేది మనం ఎంత స్పీడ్గా తయారు చేసుకోవచ్చో మీరే చూస్తారు, చూడండి. ఇది శనగపిండి అండి. శనగల్ని నేను పచ్చి శనగలు ఉంటాయి కదా, అవి నేను మిషన్ పట్టించి శనగపిండిని చేసి జల్లిస్తే మనకి ఇలా శనగపిండి వస్తుంది. పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టు తీసేసి ఇది ఏదైనా సరే మనం స్కిన్కి వాడుకునేది మంచిది వాడుకోవాలండి. హెయిర్కి స్కిన్కి వాడుకునే ప్రోడక్ట్స్ ఏవైనా కూడా మంచివి వాడుకోవాలి మనం, మంచి క్వాలిటీవి. అప్పుడే మన స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. ప్యూర్ శనగపిండిని నేను ఒక 2 స్పూన్లు తీసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు మోనాలిసా ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది. ఆ అమ్మాయి ఒక్కరోజు కుంభమేళాలో చూసి ఎంత పేరు ప్రఖ్యాతి చెందిందో, అలానే ఆ అందంతో బ్లాక్గా ఉండటం వైట్గా ఉండటం కాదండి, మన స్కిన్ అనేది మెరిసిపోతూ ఉండేలాగా మనం చూసుకోవాలి. అంటే ఇలాంటి హోమ్ రెమెడీస్ చేసుకుంటూ ఉంటే మనం స్కిన్ అనేది మోనాలిసా లాగే ఉంటుందండి. తన స్కిన్ సాఫ్ట్గా స్మూత్గా ఉంది, చూస్తున్నారు కదా అమ్మాయిని. అలా ఉండాలి అంటే ఈ ప్యాక్ని ప్రతి ఒక్కరూ వాడుకోండి. అలా 2 స్పూన్లు శనగపిండి తీసుకొని బియ్యం పిండి 1 స్పూన్ తీసుకున్నాను. చూడండి, ప్యూర్ కస్తూరి పసుపు అండి. ఇది స్కిన్కే మాత్రమే వాడతారు, వంటల్లోకి వాడరు. ఈ పసుపు కూడా మన దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది పద్మాస్ ప్రోడక్ట్స్లో. మీకు కావాలి అంటే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే మనం బంగాళదుంప పౌడర్ అండి, పొటాటో పౌడర్ అంటారు. ఈ పౌడర్ను కూడా మనం తయారు చేపిస్తాము. ఎందులోనూ పద్మాస్ ప్రోడక్ట్స్లో కెమికల్స్ అనేవి ఉండవండి. ప్యూర్ పౌడర్సు న్యాచురల్గా మనం తయారు చేపిస్తాము. ఈ బంగాళదుంపలు అవి కూడా మనం పొలంలో నుంచే తెప్పించేసి ఈ పౌడర్ని రెడీ చేపించడానికి మొత్తం మనం రెడీ చేపిస్తాము. ఇప్పుడు ఈ 4 రకాలు ఉంటే చాలండి మీకు ఈ ఫేస్ ప్యాక్ రెడీ అవ్వటానికి.
మోనాలిసా ఫేస్ ప్యాక్. ఇప్పుడు గడ్డ పెరుగుని తీసుకుంటున్నాను. గేదె పాలు పెరుగండి ఇది. మీరు ప్యాకెట్ పాలు పెరుగైనా తీసుకోండి. ఏ రకమైన పెరుగైనా మీరు షాప్లో కొనుక్కొచ్చుకున్న పెరుగైనా వేసుకోవచ్చు. పుల్లటి పెరుగు అయితే కాదు, మీడియంగా ఉండే పెరుగు మనం తింటాం కదా ఆ పెరుగు అనమాట. ఇప్పుడు ఈ 4 రకాల పౌడర్లని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం పెరుగును వేసి ప్యాక్ లాగా మనకి లిక్విడ్ లాగా వచ్చేలాగా కలుపుకోవాలి. ఇంకా కూడా కొన్ని వేయాలండి ఈ ప్యాక్లో, అవేంటో కూడా చూపిస్తాను మీకు. ముందు శనగపిండి వేస్తున్నాం కాబట్టి శనగపిండితో అనేక రకాల చర్మ సమస్యల్ని మనము తగ్గించుకోవచ్చు. అందరికీ తెలిసిన విషయమే ఇది. వాస్తవంగా పూర్వకాలంలో అయితే అసలు మెరిసే చర్మం కోసం ఈ శనగపిండినే వాడతారు. ఇప్పుడు ఆ మోనాలిసా లాంటి వాళ్ళు కూడా వాళ్ళకి కొనుక్కోలేరు కాబట్టి, పేదవాళ్ళు కాబట్టి ఇంట్లో ఇలాంటివే చేసుకుంటారు. అసలు ఏమీ చేసుకోకుండా ఎవరు ఉండరు అనమాట. వయసులో ఉన్న పిల్లలు ఎవరైనా సరే ఫేస్కి ఏదో ఒకటి అప్లై చేస్తూ ఉంటారు. ఇది అందరికీ అందుబాటులో ఉండే ఫేస్ ప్యాక్ అన్నమాట. మీరు పెరుగుతో కలుపుకోకపోయినా వాటర్తో కలుపుకొనైనా సరే ఈ ఫేస్ ప్యాక్ని మీరు వాడుకోవచ్చండి. మోనాలిసా ఫేస్ ప్యాక్ ఇది. ఈ ఫేస్ ప్యాక్ని ఇలా కలుపుకొని మీ చర్మం పైన కనుక మీరు అప్లై చేశారంటే చర్మం మీద ఉన్న మురికిని తొలగించి రంధ్రాలు ఉంటాయి కదా, అవి తెరుచుకునేలా చేస్తుందండి. అప్పుడు చర్మం సహజంగానే మనకి మెరిసిపోతూ కనిపిస్తుంది అన్నమాట. ఈ పిండిలో మనం బియ్యం పిండి వేసాం, శనగపిండిలో పాలైనా పోసుకోవచ్చు, పెరుగైనా వేసుకోవచ్చు అండి. నేనైతే పెరుగు ఫస్ట్ ఆప్షన్ అనమాట. పెరుగు ఫస్ట్ మంచి రిజల్ట్ని ఇస్తుంది, అందుకే నేను పెరుగును చూపించాను. ఈ ప్యాక్లో మనం ఇవన్నీ వేసి కలిపినందువల్ల యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు కూడా మొటిమల్ని రానియకుండా మనకి చేస్తాయన్నమాట. మనం ఒక్క నిమ్మ చెక్కను వేస్తున్నాను, చూస్తున్నారు కదా, అలా ఒక్క నిమ్మ చెక్క వేసుకోండి. లేదు మీ దగ్గర లెమన్ పౌడర్ ఉన్నా కూడా ఒక పావు స్పూన్ వేసుకోండి చాలు. అలాగే ఈ హెలిరానిక్ యాసిడ్ అనేది మా దగ్గర ప్యాక్స్ కొనుక్కునే వాళ్ళందరికీ కూడా మేము ఇది మిక్స్ చేసి మీకు పంపిస్తామండి. ఇది మీరు స్కిప్ చేసుకోవచ్చు హెలిరానిక్ యాసిడ్ అనేది, ఎందుకంటే మేమంటే మా దగ్గర అన్నీ ఉంటాయి కాబట్టి మేము మీకు చూపించటానికి అది రింకిల్స్ రాకుండా ఉండటం కోసం హెలిరానిక్ యాసిడ్ బాగా పనిచేస్తుంది కాబట్టి ప్రతి ఫేస్ ప్యాక్లోనూ నేను హెలిరానిక్ యాసిడ్ అనేది యాడ్ చేస్తానండి. మీరు ఇది స్కిప్ చేసుకోవచ్చు, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు. లేదు మీకు కావాలి అంటే ఎలా అని అనుకోవద్దు. పద్మాస్ ప్రోడక్ట్స్లో ప్యూర్ హెలిరానిక్ యాసిడ్ నో కెమికల్తో దొరుకుతుందండి. మీరు బుక్ చేసుకుంటే మేము పంపిస్తాము. శనగపిండితో చేసిన ఫేస్ ప్యాక్ అనేది చాలా మంచిదండి, మీ చర్మానికి మెరుపునిస్తుంది.
మీకు ప్యాక్ తగిన విధంగా మీకు రాలేదనుకోండి, ఇంకా కొంచెం పెరుగును వేసుకొని మీకు ఫేస్కి అప్లై చేసుకునే విధంగా చేసుకోవచ్చు అండి. ఇలా చేసుకొని వారానికి ఒక్కసారి మీరు రెడీ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, ఒక బాటిల్లో పెట్టుకొని అయిపోయిన తర్వాత మీరు ఫ్రెష్గా రెడీ చేసుకోండి. ఇదైతే ఇంట్లోనే మీరు రెడీ చేసుకోవాలండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో ఇది పంపించడం కుదరదు, ఎందుకంటే మీకు నిల్వ ఉండదు కాబట్టి ఇది ఇంట్లోనే చేసుకోండి. ఇందులో వేసే ఐటమ్స్ కావాలి అంటే పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు లభిస్తాయి, మీరు బుక్ చేసుకోవచ్చు. అలాగే ముఖ్యంగా పెరుగు కలిపాం కదండి, ఈ పెరుగు అనేది చర్మానికి ఎంతో మేలు చేస్తుంది. చర్మాన్ని మృదువుగా ఉంచటానికి, తేమగా మారేలా చేస్తుంది అనమాట. మనం పెరుగు యాడ్ చేసాం కదా, దీనివల్ల మన చర్మ రంగు మారి అందంగా మీరు మారిపోతారు ఈ ప్యాక్ వేసుకున్నందువల్ల. ఈ ప్యాక్ వేసుకుంటే మీరు మోనాలిసా లాగా అంత పెద్ద కళ్ళు లేకపోయినా, కళ్ళుతో పని లేదండి, కళ్ళు చిన్నవిగా ఉన్నా పెద్దవిగా ఉన్నా మీ చర్మం అనేది మెరిసిపోతూ న్యాచురల్ బ్యూటీ లాగా మీరు కనిపించటానికి ఈ ప్యాక్ అనేది మీకు ఉపయోగపడుతుంది. చూశారు కదండి మోనాలిసా ఫేస్ ప్యాక్ ఎంత మృదువుగా ఉందో చూస్తుంటేనే. మోనాలిసా లాగా మీరు కూడా మెరిసిపోయి న్యాచురల్ బ్యూటీగా ఉండాలి అంటే ఈ ఫేస్ ప్యాక్ని ఉపయోగించండి. మీ ఫేస్కి అప్లై చేసుకొని ఒక అరగంట సేపు అయితే బాగా స్టిఫ్గా ఆరిపోతుందండి. అప్పుడు గోరువెచ్చటి నీళ్ళు పెట్టి చక్కగా కడిగేసుకోండి. ఇది మచ్చలు మొటిమలు అన్నీ తగ్గించేస్తుందండి. మురికిని జిడ్డుని మొత్తాన్ని కూడా వదిలించేస్తుంది. ఇదైతే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ, మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ కూడా వాడచ్చండి. చక్కగా ఈ మోనాలిసా ఫేస్ ప్యాక్తో మీరు మెరిసిపోవచ్చు. మీ ఒంటి మీద ఉన్న మురికిని మొత్తాన్ని వదిలించుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నేను కోరుకుంటున్నాను. వీడియో చూస్తూ ఒక లైక్ తప్పకుండా కొట్టండి.
హలో అండి, welcome to my channel Padma Pulivarthi vlogs. Padmas hair oil అనేది ఎంతమంది తీసుకుంటున్నారో, ఎంతమంది వాడుకుంటున్నారో, తీసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ కూడా లీటర్లు లీటర్లు తీసుకొని వాళ్ళకి, వాళ్ళ పిల్లలకి, మగ పిల్లలకి, ఆడపిల్లలకి అందరికీ కూడా వాడుకొని ఎంతో మంచి రిజల్ట్ను పొంది ఆనందంతో నాకు thanks చెప్తూ మళ్ళీ ఈ హెయిర్ ఆయిల్ తీసుకుంటున్నారు కదా. ఈ హెయిర్ ఆయిల్ అనేది మీ తలకి ఒక్కసారి తగిలితే చాలండి, మీ జుట్టు అనేది అలాగే నిలబడిపోతుంది. ఇంకా ఊడటం అనేది జరగదు, చెట్లటం అనేది ఉండదు. మీకు తెల్ల జుట్టు రాకుండా ఈ హెయిర్ ఆయిల్ ఫుల్ బ్లాక్ చేస్తుందండి. మీ హెయిర్ని, వైట్ హెయిర్ని కుదుళ్ళ నుంచి ఆపేస్తుందండి రాకుండా. అంత మంచి హెయిర్ ఆయిల్ అండి. కేరళ వారిచే తయారు చేయించబడిన ఈ హెయిర్ ఆయిల్ రోజుకి ఎన్ని వందల బాటిల్స్ మన దగ్గర నుంచి తీసుకుంటున్నారో మీకు కాదండి, నాకే తెలియటం లేదు, అర్థం కావట్లేదు. మీ జుట్టును మీరు కోల్పోకుండా ఉండాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ని వెంటనే వాడుకోండి. ఆలస్యం చేస్తే మీ జుట్టును మీరు